Hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము ఒక హెచ్ఎండిఏ వెంచర్లో ఓపెన్ ప్లాట్లు సేల్కు తీసుకొచ్చాము. టోటల్గా హెచ్ఎండిఏ లేఅవుట్ వెంచర్ మొత్తం మనం సేల్కు తీసుకొచ్చాము. ఇప్పుడు న్యూ లాంచ్ అయిందనమాట. ఈ వెంచర్ వచ్చేసి ఆల్రెడీ బుకింగ్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. మనం తీసుకొచ్చిన వెంచర్ వచ్చేసి నూట యాభై ఫీట్ల Krishna water pipe line road ఏదైతే ఉందో ఇది నూట యాభై ఫీట్ల రోడ్డు బిట్ అనమాట. ఒక సైడ్ వచ్చేసి village to village running road ఉంటుంది, నలభై ఫీట్ల రోడ్డు. ఒక సైడ్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఆ రోడ్డుకి మనం తీసుకొచ్చిన వెంచర్ వచ్చేసి హెచ్ఎండిఏ లేఅవుట్ వెంచరు. ఇది మనకు లొకేషన్ చూసుకుంటే Sheriguda Village, Ibrahimpatnam Mandal, Ranga Reddy District లో వస్తుందన్నమాట. సర్వే నెంబర్ చూసుకుంటే మూడు వందల మూడు, మూడు వందల నాలుగు, మూడు వందల ఐదు, మూడు వందల ఆరు, మూడు వందల పదకొండు, మూడు వందల పన్నెండు, మూడు వందల పదమూడు, మూడు వందల పద్నాలుగు అండ్ మూడు వందల పంతొమ్మిది సర్వే నెంబరు. ఇది ఖాల్సా బగాయత్ ఇబ్రహీంపట్నం విలేజ్ కిందికి కూడా వస్తుంది కొంచెం. అది పదకొండు వందల ఎనభై మూడు అండ్ పదకొండు వందల ఎనభై నాలుగు వస్తుంది. ఇది వచ్చేసి ఎస్బీ ఇన్ఫ్రా వాళ్ళు చేసిన లేఅవుట్ అనమాట. ఎటిర్నా సిటీ అని చెప్పేసి లేఅవుట్ నేమ్ వచ్చేసి హెచ్ఎండిఏ వెంచర్ నేమ్ పెట్టిరు. ఇందులో మనకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అవైలబుల్గా ఉంటుంది. అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ ఇస్తారు. ప్లాట్ నెంబర్లు కూడా షో చేస్తారు. ఎంట్రన్స్ ఆర్చి కూడా, అలాగే పార్క్ ఏరియా ఏరియా కానీ, చిల్డ్రన్స్ గేమ్స్ ఆడుకునే ఏరియా కానీ ఇవన్నీ డెవలప్మెంట్ చేసి ఇస్తారు. ఇందులో ఆల్రెడీ ఇప్పుడు ప్రీ లాంచింగ్లో ఉంది, లాంచింగ్ ఆఫర్లో. బేసిక్ ప్రైస్ వచ్చేసి మనకు ఇరవై ఐదు వేలు ఉంటుంది ఇందులో. ఇది టోటల్గా విలేజ్ టు విలేజ్ కనెక్టివిటీ రోడ్కి, అలాగే నూట యాభై ఫీట్ల రోడ్కి ఉంటుంది. ఇందులో కమర్షియల్ ప్రాపర్టీ ఉన్నాయి, సెమీ కమర్షియల్ ప్రాపర్టీ ఉన్నాయి, రెసిడెన్షియల్ ప్లాట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది మనకు బొంగులూరు నాగార్జున సాగర్ హైవే ఏదైతే ఉందో హైవేకి కేవలం టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే మనకు Bonguluru outer ring road exit number twelve నుంచి కేవలం సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇందులో కమర్షియల్ ప్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి, సెమీ కమర్షియల్ ప్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి, రెసిడెన్షియల్ ప్లాట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. బేసిక్ ప్రైస్ వచ్చేసి ఇరవై ఐదు వేల రూపాయలు ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లకైతే ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది. ఎనీ కార్నర్ బిట్ అయితే వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది. అలాగే లోన్ ప్లాట్స్ అంటే లోన్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇందులో లోన్లోకి వెళ్ళే వెళ్ళే వాళ్ళకి లోన్ ప్లాట్స్కి వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది. అలాగే ఫార్టీ ఫీట్ రోడ్కి కమర్షియల్ బిట్స్ ఏదైతే ఉన్నాయో ఆ కమర్షియల్ బిట్స్కి అయితే ఇరవై ఐదు వేల మీద పదిహేను వందలు ఎక్స్ట్రా ఉంటుంది. అలాగే వన్ ఫిఫ్టీ రోడ్కి ఫస్ట్ బిట్లు ఏవైతే ఉన్నాయో దాంట్లో ముప్పై రెండు వేలు ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మనకు ఫ్రీ సైట్ విజిటింగ్ ఉంటుంది. అలాగే నో కమిషన్ ఉంటుంది, కస్టమర్ దగ్గర నుంచి ఎలాంటి కమిషన్ తీసుకోబడదు. అలాగే దీని లేఅవుట్ కూడా పెట్టాను, హెచ్ఎండిఏ వెంచర్ది లేఅవుట్ కూడా పెట్టాను, మీరు చెక్ చే చూసుకోవచ్చు ఒకసారి. ఇందులో కమర్షియల్ ప్లాట్స్ వచ్చేసి మనకు వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్డుకి ఆరు వందలు, ఆరు వందల పదిహేను, ఆరు వందల ఆరు, ఆరు వందల యాభై ఏడు, ఏడు వందల పది, ఎనిమిది వందల నలభై గజాల ప్లాట్లు మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి.
ఆరు ప్లాట్లు మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి వన్ ఫిఫ్టీ రోడ్కి. ఫార్టీ ఫీట్ రోడ్కి అయితే నాలుగు వందల అరవై నాలుగు గజాలు, నాలుగు వందల అరవై ఐదు, నాలుగు వందలు, మూడు వందల డెబ్బై ఎనిమిది, ఐదు వందల పంతొమ్మిది, ఐదు వందలు, నాలుగు వందల ఇరవై ఐదు, ఈ విధంగా రెండు వందల గజాల నుంచి మనకు నాలుగు వందలు, నాలుగు వందల అరవై ఐదు గజాల వరకు అవైలబుల్గా ఉన్నాయి. హైయెస్ట్ రెండు వందల డెబ్బై, మూడు వందల పద్దెనిమిది, రెండు వందల తొమ్మిది, డిఫరెంట్ డిఫరెంట్ ప్లాట్ సైజులో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి crystal clear title, crystal clear property. ఈ సైట్ విజిట్ చేయాలనుకునే వాళ్ళు ఫ్రీ సైట్ విజిటింగ్ ఉంటుంది. అలాగే మీ దగ్గర నుంచి ఎలాంటి కమిషన్ కూడా తీసుకోబడదు. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి రోడ్ వచ్చేసి village to village running road అనమాట. నూట యాభై ఫీట్ల రోడ్డు ఉంటుంది ఒక సైడ్, ఒక సైడ్ వచ్చేసి forty feet road village to village running road ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మీకు ఫ్రై ఫ్రీ సైట్ విజిటింగ్ అయితే చేయించబడుతుంది. అలాగే మీ దగ్గర నుంచి ఎలాంటి కమిషన్ తీసుకోబడదు. ఎవరైనా ఉంటే కాంటాక్ట్ చేయండి. Thank you thank you for watching this video.